హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుకేష్ పాల్. ఈరోజు మనం ఒక ప్రధానమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ అంశమే ఇక్కడ మనకి TETలో కానీ DSCలో కానీ ప్రధానమైనటువంటి సబ్జెక్టు sandhulu. ఈ sandhulu అనేటువంటి వాటిని గురించి మీకు ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి అన్ని sandhulu అనేటువంటివి ఇందులో మ్యాక్సిమం కవర్ అయ్యాయి. కాకపోతే ఇది జస్ట్ మీకు ఒక అవహా అవగాహన కోసమే నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ మీకు ఉపయోగపడుతుంది దీన్ని నేను చెప్పేటువంటి వీడియోలతో పాటు. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ sandhulu అనేటువంటి వాటిని రెండు రకాలుగా వర్గీకరించారు. sandhulu అనేటువంటి వాటిని రెండు రకాలుగా వర్గీకరించారు. అవి సంస్కృత sandhulu, తెలుగు sandhulu. కాబట్టి సంస్కృత sandhulu అంటే ఏంటి? సంస్కృత పదాల కలయికతో ఏర్పడేటువంటివి సంస్కృత sandhulu. తెలుగు sandhulu అంటే తెలుగు సంధులతో ఏర్పడేటువంటివి తెలుగు sandhulu. ఇక్కడ మనం ముందుగా సంస్కృత సంధుల గురించి తెలుసుకుందాం. సంస్కృత సంధుల్లో మొట్టమొదటిది సవర్ణ దీర్ఘ సంధి. మనం ఏ క్లాస్కి వెళ్ళినా పిహెచ్డి చేసినా కూడా మనకి మొట్టమొదటి చెప్పేటువంటిది సవర్ణ దీర్ఘ సంధి గురించి. కాబట్టి చూడండి, ఇక్కడ దీనికి సూత్రం ఆయే ఊరులకు సవర్ణాచ్చులు పరమైతే వానికి దీర్ఘం అనేటువంటిది ఏకాదేశం అవుతుంది. ఇక్కడ మనం రెండు విషయాలు తెలుసుకోవాలి. మనం sandhulu కానీ మనకి అర్థం అవ్వాలి అంటే అవి రెండు విషయాలు తెలియాలి. ఆదేశము, అలాగే ఆగమము అంటే ఏంటో తెలియాలి. ఆదేశము, ఆగమము ఈ రెండు విషయాలు కానీ మనకి తెలిస్తే మనకి sandhulu అనేటువంటివి ఈజీగా అర్థమవుతాయి. ఆదేశం అంటే ఏంటి? ఒక అక్షరం స్థానంలో వేరొక అక్షరము వచ్చి చేరడం. అంటే ఇప్పుడు మనకి కూరగాయలని ఉందనుకోండి, కూరగాయలు ఈ పదాన్ని కానీ మనం విడదీస్తే కూర ప్లస్ కాయలు అవుతుంది. కాబట్టి ఇక్కడ ఆదేశంగా ఏమొచ్చింది? గా ప్లేస్లో కా వచ్చి చేరింది. కాబట్టి ఒక అక్షరాన్ని తొలగించి ఆ అక్షరం ప్లేస్లో వేరే అక్షరం వచ్చి చేరితే దాన్ని ఆదేశం అంటాం. ఇక్కడ ఆగమం అంటే ఏందో చూడండి. ఆగమం అంటే ఏంటంటే ఒక అక్షరం ప్లేస్లో అన్నీ కూడా అక్షరాలు అలానే ఉండి వాటి సరసన ఇంకో అక్షరం వచ్చి చేరుతుంది. ఉదాహరణకి చూడండి, మాయమ్మ పదాన్ని విడదీస్తే మా ప్లస్ అమ్మ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏ అక్షరాలు అనేటువంటివి లోపించలా, కానీ వాటి సరసన ఈ అనేటువంటి అక్షరం వచ్చి చేరింది, ఈ యా అనేటువంటిది. ఇది ఆగమం అన్నమాట. ఈ రెండు విషయాలు కానీ తెలుసుకుంటే మనకి sandhulu అనేటువంటివి ఈజీగా గుర్తుంటాయి, మనం నేర్చుకోవచ్చు.
అయితే ముందు సవర్ణ దీర్ఘ సంధి ఏంటో చూద్దాం. ఆ ఈ ఊరులకు సవర్ణ అచ్చులు. సవర్ణ అచ్చులు అంటే ఏంటి? సమానమైన అచ్చులు. అంటే ఆకి ఆ, ఈకి ఈ, ఊకి ఊ, రూకు రూ రావడం అన్నమాట. కాబట్టి ఇక్కడ చూడండి, పుణ్యావాసం అనే ఉదాహరణ ఇస్తే ఈ పదాన్ని కానీ మనం విడదీస్తే పుణ్య ప్లస్ ఆవాసము. కాబట్టి ఇక్కడ ఏమొచ్చింది? ఇక్కడ ఆ వచ్చింది, తర్వాత ఆ వచ్చింది. ఈ రెండు కూడా కలిస్తే వీటికి ఏం రావాలా? దీర్ఘం రావాలా. కాబట్టి ఇక్కడ పుణ్యావాసం ఉంది కాబట్టి పుణ్యావాసము, పుణ్యావాసము. కాబట్టి ఇక్కడ దేనికి దీర్ఘం వచ్చిందంటే వాకి, వాకి ఇక్కడ దీర్ఘం వచ్చింది, వాకి ఇక్కడ దీర్ఘం రావడం జరిగింది. అలాగే చూడండి, సహస్రాబ్దం అని ఇచ్చాడు. సహస్ర ప్లస్ అబ్దము కాబట్టి ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ కూడా ఆ పరమైంది. కాబట్టి ఈ రెండు కూడా కలిస్తే ఇక్కడ స్రా అనే దానికి దీర్ఘం అనేటువంటిది రావడం జరిగింది. ఈ విధంగా సమానమైన అచ్చులకు దీర్ఘాలు కానీ వస్తే అది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది, గుర్తుంచుకోండి. అలాగే గుణసంధి. గుణసంధి గుణసంధి ఏంటంటే అకారానికి ఈ ఊరులు పరమైనతే వాటి క్రమంగా ఏఓఆర్లు అనేటువంటి వస్తాయి. ఇక్కడ ఏఓఆర్లని ఏమంటామంటే గుణాలు అంటాము. ఏఓఆర్లని గుణాలు అంటారు. కాబట్టి గుణాలతో ఏర్పడుతుంది కాబట్టి దీనికి గుణసంధి అనేటువంటి పేరు. చూడండి, ఇక్కడ వేదోక్తం పదాన్ని విడదీస్తే వేద ప్లస్ ఉక్తం. వేద అకారానికి ఏం పరమైంది? ఊ పరమైంది. కాబట్టి ఇక్కడ అకారానికి ఊ పరమైనప్పుడు ఏమొస్తుందంటే ఓ వస్తుంది, ఓ అనేటువంటిది వస్తుంది. ఏ ఓ, ఓ అనేటువంటిది గుణం కాబట్టి. అలాగే మదోన్మాదము చూడండి, మద అకారానికి ఏం పరమైంది? ఓ పరమైంది. కాబట్టి ఇక్కడ కూడా ఓ వచ్చింది, మదోన్మాదము వేదోక్తము. అలాగే జీవనోపాధి, ఇక్కడ కూడా ఓ వచ్చింది. కాబట్టి ఇక్కడ అకారానికి ఈ ఊరులు కానీ పరమైతే వాటికి ఏ ఓర్లు అనేటువంటివి ఆదేశంగా వస్తాయి. వాటిని తొలగించి వాటి ప్లేస్లో ఏ ఓ రాలు అనేటువంటివి, ఏ ఓ అర్లు అనేటువంటివి వస్తాయి. ఇక్కడ మహర్షి, మహా ప్లస్ ఋషి కాబట్టి అకారానికి రూపరమైంది కాబట్టి దాని ప్లేస్లో ఏమొచ్చింది? అర్ర వచ్చింది, మహర్షి అలా అన్నమాట. అలాగే వృద్ధి సంధి చూడండి, అకారానికి ఏ ఐలు పరంబైతే ఓ ఆవులు, ఏ ఐలు పరమైతే ఓ ఆవులు, ఓ ఆవులు పరమైతే ఔ ఏకాదేశమగును. ఇలా కాదు, అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఆవులు పరమైతే ఔకారం అనేటువంటివి ఆదేశంగా వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, గుణ ఔద్ధత్యం అనే ఈ పదాన్ని విడదీస్తే గుణ ప్లస్ ఔద్ధత్యం. కాబట్టి ఇక్కడ అకారానికి ఏం పరమైంది?
ఔ పరమైంది. కాబట్టి అకారానికి ఏ గాని ఐ గాని పరమైతే ఐకారము, ఓ గాని ఔ గాని పరమైతే ఔకారం వచ్చింది. కాబట్టి గుణౌదత్యము. అలాగే రసైక స్థితి. కాబట్టి రస అకారానికి ఏం పరమైంది? ఏ పరమైంది. కాబట్టి రస ప్లస్ ఏక స్థితి ఐ వచ్చింది. రసైక స్థితి. అకారానికి ఏ పరమైతే అవు, అకారానికి ఓ పరమైతే అవు, అకారానికి ఏ పరమైతే ఐ, అకారానికి ఓ పరమైతే అవు. సారీ, కొంచెం మన్నించండి. అలాగే నెక్స్ట్, కాబట్టి ఇక్కడ మీరు ఒకటి విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ వృద్ధి సంధి అనేది పేరు వచ్చిందంటే అయ్యి అవులను అయ్యి అవులను వృద్ధులు అంటారు. వృద్ధులను ఎందుకంటారంటే అన్ని అక్షరాల్లో కల్లా ఈ ఔ అనేటువంటి కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి వృద్ధులు అంటే ముసలోళ్ళు కదా, కాబట్టి పెద్ద అక్షరాలతో ఏర్పడే సంధి కాబట్టి దీనికి వృద్ధి సంధి అనేటువంటి పేరు వచ్చింది. అలాగే యనాదేశ సంధి. ఈ ఊరులకు అసవర్ణాచుల పరమైతే వాటికి క్రమంగా యావారాలు అనేటువంటివి వస్తాయి. ఇక్కడ అసవర్ణాలు, అసవర్ణం అంటే ఈకి ఆ రావడం, ఊకి ఈ ఈ రావడం అట్లా అన్నమాట. అంటే ఆపోజిట్ రావాలి. ఆపోజిట్ వచ్చినప్పుడు ఇక్కడ యావారాలు అనేటువంటి వాటి ప్లేస్లో ఆదేశంగా వస్తాయి. అన్నీ కూడా ఆదేశాలే. ఆదేశం అంటే ఏమిటి? ఒక అక్షరాన్ని తొలగించి అక్షరం ప్లేస్లో వేరే అక్షరం వచ్చి జాయిన్ అవ్వడం. ఇక్కడ చూడండి అత్యానందం చూడండి, అతి ప్లస్ ఆనందం. కాబట్టి ఇక్కడ ఏమొచ్చింది? ఈకి ఆ పరమైంది కాబట్టి ఈ రెండింటి ప్లేస్లో యా అనేటువంటిది వచ్చింది. అలాగే అత్యంత, ఇక్కడ కూడా చూడండి ఈకి ఆ పరమైంది కాబట్టి యా వచ్చింది. ఈ విధంగా ఈ ఊరులకు అసవర్ణాచుల పరమైతే యావారాలు అనేటువంటివి ఆదేశంగా వస్తాయి. కాబట్టి ఇక్కడ మీరు గమనిస్తే యావారాలను ఏమంటారంటే ఎన్నులు అంటారు. యారావాలను ఏమంటారంటే ఎన్నులు అంటారు. యారావాలని ఎన్నులు అంటారు. కాబట్టి ఎన్నులతో ఏర్పడుతుంది కాబట్టి ఇది యనాదేశ సంధి. అలాగే అనునాసిక సంధి. అనునాసిక సంధి అంటే చూడండి, వర్గ ప్రథమాక్షరాలకి అంటే కచ్చట తపలకు నా గాని మా గాని పరమైతే అదే వర్గంలో ఉన్నటువంటి అనునాసికాలు అనేటువంటివి ఆదేశంగా వస్తాయి. వర్గ ప్రథమాక్షరాలు, ప్రథమాక్షరాలు అంటే ఏమిటి? కాచట తపలు. కాబట్టి ఆ కచ్చట తపలకి నా గాని మా గాని పరమవ్వాలి. ఆ పరమైతే అదే వర్గంలో ఉన్నటువంటి అనునాసికాలు. అనునాసికాలు అంటే ఏమిటి? జ్ఞా, ఞ, నా, మా అనేటువంటి వాటిని అనునాసికాలు అంటారు. కాబట్టి ఇక్కడ చూడండి వాంగ్మయము. కాబట్టి ఇక్కడ వాక్ ప్లస్ మయము. కాబట్టి ఇది ఇది వర్గ ప్రథమాక్షరం కాబట్టి దీనికి మా పరమైంది కాబట్టి ఇక్కడ వాంగ్మయము అనేటువంటి రూపం ఏర్పడింది. కాబట్టి వీటి ప్లేస్లో మా ప్లేస్లో ఏమొచ్చింది? అనునాసికం వచ్చింది. అలాగే చూడండి, రాజమహేంద్రవరం, ఇక్కడ టాకి ఏం పరమైంది? మా పరమైంది. మా పరమైంది కాబట్టి ఇక్కడ రాజ్మహేంద్రవరము, కాబట్టి ఇది అనునాసికం అనేటువంటిది ఇక్కడ రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూడండి, చుత్వ సంధి. చుత్వ సంధి అంటే ఏమిటి? సకార తవర్గలకు షకార చవర్గలు కాని పరమైతే షకార చవర్గలే ఆదేశంగా వస్తాయి. ఇక్కడ మనకి ప్లస్కి ముందు ఏముండాలా? సకారం కానీ తవర్గం కానీ సంబంధించినట్టు ఉంటే దాని తర్వాత షకారం కానీ చవర్గాలు కానీ పరమవ్వాలి, వాటికి అవే వస్తాయి. ఏవి పరమవుతాయో వాటికి అవే వస్తాయి. చూడండి, ఇక్కడ చూడండి, నిశ్చింత. నిశ్చింత అనేటువంటి నిశ్చింత అనేటువంటి ఈ పదంలో చూడండి, విడదీస్తే మనం నిస్ ప్లస్ చింత, ఇక్కడ సకార వర్గం, సకారానికి ఏం పరమైంది? చవర్గం పరమైంది కాబట్టి అదే వర్గంలో ఉన్న అదే సకార చవర్గాలు అంటే ఇక్కడ నిశ్చింత కాబట్టి సకార చవర్గాలకు మళ్ళా చవర్గమే ఇక్కడ మీరు రావడం చూడొచ్చు. కాబట్టి ఇక్కడ చవర్గం. అలాగే చూడండి, సచ్చాత్రులు, సత్, ఇక్కడ తవర్గానికి ఏం పరమైంది? తవర్గానికి చవర్గం పరమైంది కాబట్టి కలిపితే సచ్చాత్రులు. కాబట్టి సకార తవర్గాలకు షకార చవర్గాల గారి పరమైతే మరలా అవే ఆదేశంగా వస్తాయి. ఇప్పుడు చాలామంది కూడా మనకి విసర్గ సంధి గురించి అడిగారు. ఈ విసర్గ సంధి చాలా పెద్ద సంధి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి. కొంచెం వీడియో లెంత్ అయినా కూడా మీరు ఈ విషయాలు వింటే మీరు విసర్గ సంధిని ఈజీగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది, నేర్చుకోవడానికి. ఫస్ట్ ఇక్కడ విసర్గ సంధి అనేటువంటిది మనకి ఏడు సూత్రాలు ఉన్నాయన్నమాట. విసర్గ సంధికి ఏడు రూపాల్లో మనకి జరుగుతుంది. ఫస్ట్ సూత్రం కానీ మనం గమనిస్తే చూడండి, అకారాంత పదాల విసర్గకు శాశాలు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు గాక మిగతా అక్షరాలు కాని పరమైతే విసర్గ లోపించి అకారం ఓకారంగా మారుతుంది. ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, అకారం ఓకారంగా మారుతుందంట. ఎప్పుడు? అకారాంత పదాలు ఉన్నప్పుడు, ఆ అంతంగా వచ్చేటువంటి పదాలు ఉన్నప్పుడు వాటి మీద విసర్గకి శాశాశాలు కానీ వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు కానీ కాక మిగతా అక్షరాలు. ఇక్కడ మనకి తెలియాలంటే వర్గ అక్షరాల మీద మనకి ఎక్కువగా పట్టు ఉండాలి. కవర్గము, చవర్గము, టవర్గము, పవర్గము ఉన్నాయి కదా, వాటి మీద మనకి పట్టు ఉండాలన్నమాట. కాబట్టి అకారాంత పదాల మీద విసర్గ కానుంటే ఆ విసర్గ తర్వాత శాశాలు కానీ వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు కాకుండా మిగిలిన ఏ అక్షరాలు కానీ పరమైతే అప్పుడు అకారాంత విసర్గ ఓకారంగా మారుతుంది. ఇక్కడ చూడండి, మీరు చూడొచ్చు, నమో నమః, నమః ప్లస్ నమః. ఇప్పుడు అకారాంత విసర్గకి, అకారాంత విసర్గకి ఏం పరమైంది? ఇక్కడ వర్గ ప్రథమ అక్షరాలు కాక ద్వితీయ అక్షరం కూడా కాదు, అలాగే మిగతా అక్షరం కాబట్టి ఇక్కడ చూడండి చివరి అక్షరం నా అనేది పరమైంది కాబట్టి ఇక్కడ అకారాంత విసర్గ ఓగా మారింది. అలాగే చూడండి మనోహరం, మనః ప్లస్ హరం కాబట్టి ఇక్కడ అకారాంత విసర్గకి ఇక్కడ ఏం పరమైంది? వేరే అక్షరం పరమైంది కాబట్టి అకారం ఓగా మారుతుంది. పయోనిధి, ఇది కూడా అంతే, పయ ప్లస్ నిధి పయోనిధి, వచో నిత్యం, వచ్చ ప్లస్ నిత్యం. ఇక్కడ అకారాంత విసర్గ తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి శేషాలు కాకుండా వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు కాకుండా మిగతా ఏ అక్షరాలైనా కూడా కానీ పరమైతే దీన్ని మనం విసర్గ సంధి సూత్రంగా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే నెక్స్ట్ చూడండి, విసర్గకు శేషాలు పరమైనప్పుడు శేషాలు ద్విత్వాలుగా మారతాయి. విసర్గ ఏదైతే ఉందో ఆ విసర్గకు శేషాశాలు అనేటువంటివి కలవాలి. అవి కలిస్తే ఏమవుతాయి? ద్విత్వాలుగా మారతాయి, అంటే ఒత్తులుగా మారతాయి. ష స ష అనేది అలా చూడండి. మనశ్శాంతి, మనః ప్లస్ శాంతి కాబట్టి ఇక్కడ విసర్గకు ష పరమైంది కాబట్టి ఇక్కడ ద్విత్వం వచ్చింది. అలాగే చూడండి చతుషష్ఠి, చతు ప్లస్ షష్ఠి కాబట్టి ఇక్కడ విసర్గకు ష పరమైంది కాబట్టి ఇక్కడ ద్విత్వంగా ఏర్పడింది. నభ శుభం కాబట్టి నభ ప్లస్ శుభం, విసర్గకి ఇక్కడ సకారం పరమైంది కాబట్టి ఇక్కడ ఇవి సకారం అనేటువంటిది ద్విత్వంగా మారడం మనం గమనించవచ్చు. ఇది రెండో సూత్రం. అలాగే మూడో సూత్రం చూడండి, విసర్గ మీద కాక పాపాలు వస్తే ఎలాంటి మార్పు ఉండదు. ఇక్కడ ఎటువంటి మార్పు అనేటువంటి జరగదంట. చూడండి నమస్కారము, నహ నమ ప్లస్ కారము కలిపినా కూడా నమస్కారమే. అలాగే శ్రేయస్కరము, శ్రేయస్ ప్లస్ కరము, వనస్పతి వనహ ప్లస్ పతి. ఇక్కడ విసర్గ మీద కకారం కానీ అలాగే కా కానీ పా కానీ పాలు కానీ పరమైతే ఎటువంటి మార్పు ఉండదు, వాటిని యాజ్ it is అట్లానే మనం రాసేయాలి. అలాగే విసర్గ సకారంగా మారుతుంది. ఇక్కడ చూడండి ఇంకోటి విసర్గ అనేటువంటిది ఇక్కడ మనకి సకారంగా మారుతుంది. విసర్గ అంటే ఏంటి? ఇక్కడ రెండు చుక్కలు ఉన్నాయి కదా, దీన్ని మనం విసర్గ అంటాం. ఈ విసర్గ అనేటువంటిది అంటే సకారంగా మారుతుందంట. నమస్కారం చూడండి, నమస్ ప్లస్ కారము, నమస్ ప్లస్ కారము కాబట్టి ఇక్కడ దీని ప్లేస్లో ఏమొచ్చింది? సకారం అనేటువంటిది వచ్చింది. ఇక్కడ చూడండి శ్రేయస్కరము, శ్రేయస్కరము కాబట్టి ఇక్కడ విసర్గకు ఇక్కడ కాపరమైంది కాబట్టి ఇక్కడ విసర్గ అనేటువంటిది ఏమవుతుంది? సకారంగా మారడం మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ చూడండి వనస్పతి, ఇక్కడ విసర్గ అనేటువంటిది సకారంగా మారుతూ ఉంది. అలాగే నెక్స్ట్ సూత్రం చూడండి. అంతః, దుహు, చతుహు, ఆసిహు, పునః మొదలైన పదాలకు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు శాశాలు కాగా మిగతా అక్షరాలు కాని పరమైతే విసర్గ రేపగా మారుతుంది. రేప అంటే రకారం, రేప అంటే రకారం కాబట్టి ఎప్పుడు రకారంగా మారుతుందంటే విసర్గకు అంతః, చతుహు, ఆసిహు, పునః మొదలైన పదాలకు వర్గ ప్రథమ కచట దబలు, ద్వితీయ అక్షరాలు గజడ దబలు, అలాగే శాశాశాలు కాక మిగతా అక్షరాలు ఏ పరమైనా కూడా విసర్గ అనేటువంటిది రేపగా మారుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, అంతర్మదనం ఉంది, అంత ప్లస్ మదనం కాబట్టి విసర్గకి ఏం పరమైంది? వేరే అక్షరం పరమైంది కాబట్టి ఇక్కడ రకారం అనేటువంటిది రావడాన్ని మనం చూడొచ్చు, అంతర్మదనం. అలాగే దురభిమానం, దుహు ప్లస్ అభిమానం, ఇక్కడ కూడా రేపుగా వచ్చింది. చతుర్దిశలు, చతు ప్లస్ దిశలు, చతుర్దిశలు కాబట్టి ఇక్కడ రకారం సకారం ఉంది. ఇక్కడ విసర్గ అంతా కూడా ఇక్కడ మనం రకారంగా మారడాన్ని మనం గమనించవచ్చు. తర్వాత చూడండి, ఊ ఊ ఊ ఈ ఈల విసర్గకు కాకా పాపాలు పరమైతే విసర్గ షకారంగా మారుతుంది. ఊ తర్వాత విసర్గ ఉండాలి, ఈ తర్వాత విసర్గ ఉండాలి. ఇటువంటి విసర్గకు కాకా పాపాలు కాని పరమైతే విసర్గ అనేటువంటిది షకారంగా మారుతుంది. ఇక్కడ చూడండి, ధను కోటి కాబట్టి ఇక్కడ ధనుహు అనేది విసర్గ కాబట్టి ఇక్కడ విసర్గ ఏకారంగా మారాలా? షకారంగా మారుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి ధనుష్కోటి షో. కాబట్టి ఇక్కడ చూడండి దుఃఖరం దుష్కరం, నిష్ఫలం నిహ్ ప్లస్ ఫలం నిష్ఫలం కాబట్టి ఇక్కడ విసర్గ అంతా కూడా షకారంగా మారుతుంది. అలాగే చూడండి, విసర్గకు చాచాలు పరమైతే శాటాలు పరమైతే శాతాతాలు పరమైతే సా అనేటువంటివి వస్తాయి. విసర్గకి ఏం పరమవ్వాలంట? చాచాలు పరమైతే శాటాటాలు, అలాగే షాతాతాలు పరమైతే సకారం అనేటువంటిది ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, దుహు ప్లస్ చేష్టితము దుశ్చేష్టితము, విసర్గకు ఏం పరమైంది? చా పరమైంది కాబట్టి చా పరమైనప్పుడు ష అనేటువంటిది రావడం జరుగుతుంది. అలాగే ధను ప్లస్ టంకారము ధనుష్ టంకారము కాబట్టి షా వచ్చింది. మనః ప్లస్ తాపము మనస్తాపము కాబట్టి సా అనేటువంటిది రావడం జరిగింది. అలాగే నిస్తేజము నిహ్ ప్లస్ తేజము కాబట్టి ఇక్కడ సా రావడం జరిగింది. ఇక్కడ విసర్గకు ఇక్కడ ఏం పరమవ్వాలి? చాచాల పరమైన టాటాలు అనేటువంటి వస్తాయి, శాతాదాల పరమైతే సా అనేటువంటిది ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విసర్గ సంధిని కొంచెం మనం మనసు పెట్టి నేర్చుకుంటే ఈజీగా వస్తుంది. కానీ ఇక్కడ నేను కొంచెం టైం అవుతున్న సందర్భంగా మీకు ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడంలో కొన్ని పొరపాట్లు చెప్పుంటే మన్నించండి.
తర్వాత తెలుగు sandhulu చూడండి. తెలుగు sandhulu, తెలుగు sandhulu అంటే ఏమిటి? తెలుగు పదాలతో ఏర్పడతాయి. ఇక్కడ ఉత్వ సంధి సూత్రం చూడండి. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి అనేటువంటిది నిత్యము. ఇక్కడ చూడండి, బంధము ప్లస్ ఊడ్చి, బంధం ఊడ్చి. ఇక్కడ ఏముంది? ఊ ఉంది. ఉత్తుకి ఏం పరమైంది? ఊ పరమైంది. అచ్చు, ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటి వాటిని మనం అచ్చులు అంటాము. ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటి వాటిని అచ్చులు అంటాం. కాబట్టి చూడండి, మేము ప్లస్ అంతా, కాబట్టి ఇక్కడ ఊకేం పరమైంది? అచ్చు పరమైంది కాబట్టి మేమంతా అనే రూపం వచ్చింది. అలాగే చూడండి నెక్స్ట్ ఎడాగమ సంధి. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబానికి ఎడాగమం. ఇక్కడ సంధి జరగదు. సంధి జరగనప్పుడు పరమైనటువంటి అంటే దానికి కలిసినటువంటి ఇక్కడ స్వరం ఏదైతే ఉందో, స్వరం అంటే అచ్చు, ఆ అచ్చుకి యా అనేటువంటిది ఆగమంగా వస్తుంది. కాబట్టి చూడండి, భిక్ష ప్లస్ ఇడదయ్యే, భిక్ష ఇడదయ్యే, భిక్ష ఆకి ఈ అనేటువంటిది ఇక్కడ పరమైంది. కానీ ఇక్కడ సంధి జరగల. సంధి జరగకపోతే ఈ ఈకి ఏం ప్లే వచ్చింది? యా అనేటువంటిది ఇక్కడ రావడం జరిగింది, ఎడాగమం. అలాగే చూడండి, ఉన్న ప్లస్ ఊరు, ఉన్నూరు అవ్వాలి. కానీ ఇక్కడ సంధి జరగలేదు కాబట్టి ఉన్న యూరు అయింది. అక్కడ ఈ యొక్క స్వరానికి యా అనేటువంటి ఇది ఆగమంగా రావడం జరిగింది. ఈ ఎలుక ప్లస్ చూడండి, ఈ ఎలుక, ఈ ఎలుక, కాబట్టి ఈకి ఏం పరమైంది? ఏ పరమైంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఈ స్వరానికి యా అనేటువంటిది ఆగమంగా వచ్చింది. అలాగే అత్వసంధి, అత్తునకు సంధి బహుళము. బహుళం అంటే నాలుగు ప్రయోజనాలు: నిత్యము, నిషేధము, వైకల్పికము, అన్య విధము. గుర్తుంచుకోండి. ఇక్కడ వంట ఆముదం, వంట ప్లస్ ఆముదము, వంట ఆముదము. ఇక్కడ ఆకి ఆ వచ్చింది కాబట్టి ఇది అత్వసంధి అవుతుంది. అలాగే చూడండి, కొండంత, కొండ ప్లస్ అంత, కొండంత. చింతాకు, చింత ప్లస్ ఆకు, చింతాకు. ఊరక ప్లస్ ఉండినన్, ఊరకుండినన్. ఇవన్నీ కూడా అత్వసంధికి ఉదాహరణలు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తించాలి. ఇక్కడ వంట ఆముదం, ఇక్కడ దీర్ఘం వచ్చింది చూసారా, దీర్ఘం. అలాగే చింతాకు, ఇక సవర్ణ దీర్ఘ సంధిలో కూడా మనకి దీర్ఘం వస్తుంది. కానీ సవర్ణ దీర్ఘ సంధిలో రెండు పదాలు కూడా సంస్కృత పదాలు, ఇవి అచ్చమైనటువంటి తెలుగు పదాలు గుర్తుంచుకోండి. ఇక్కడ వంటాముదము, చింతాకు, దీనితో పాటు ఇంకొక పదం అడుగుతారు మనకి, కవటాకులు అని. కవటాకులు, ఈ యొక్క వీటన్నిటికీ కూడా మనకి దీర్ఘాలు అనేటువంటి వస్తాయి. దీర్ఘాలు వచ్చినంత మాత్రాన అది సవర్ణ దీర్ఘ సంధి కాదు. కాబట్టి సవర్ణ దీర్ఘ సంధులు ఎక్కువగా మహాప్రాణ అక్షరాలు ఉంటాయి.
మహాప్రాణాక్షరాలు అంటే మామూలుగా సంస్కృత పదాలకైతే ఎక్కువగా మహాప్రాణాలు ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి మనం అది సంస్కృత పని మనం మనం ఐడెంటిఫై చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ఎటువంటి మహాప్రాణాలు ఉండవు. తెలుగు పదాల్లో దీర్ఘాలు వస్తే వాటికి మహాపదాలు ఉండవు, మహా మహాప్రాణాలు ఉండవు. కాబట్టి వాటిని తెలుగు పదాలుగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత ఇత్వ సంధి. ఏమ్యాదులు ఇత్తునకు సంధి వైకల్పికము. వైకల్పికం అంటే ఏమిటి? ఒకసారి సంధి జరుగుతుంది, ఒకసారి సంధి జరగదు. ఏమ్యాదులు అంటే ఏమిటి? ఇక్కడ ఏమి, అది, అవి, ఇవి, ఏవి అనేటువంటి వాటిని ఏమి యాదులు అంటారు. ఇక్కడ చూడండి, ఏమి ప్లస్ అనిరి, ఏమనిరి. ఇక్కడ ఈ వచ్చింది, ఇక్కడ ఆ వచ్చింది. కాబట్టి ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికము. ఈ అంటే ఇత్తు అంటే ఇకారం, ఉత్తు అంటే ఉకారం, అత్తు అంటే అకారం అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆనందాన్ని ప్లస్ ఇచ్చింది, ఆనందాన్ని ఇచ్చింది, ఆనందాన్ని ఇచ్చింది. అలాగే ఊపిరి ప్లస్ ఆడక, ఊపిరాడక. ఇవన్నీ కూడా ఇత్వ సంధికి సంబంధించినటువంటి ఉదాహరణలు. అలాగే ఇక్కడ చూడండి, గసడదవ దేశ సంధి. ప్రథమ మీద పరుషాలకు గసడదవలు అనేటువంటి బహుళంగా వస్తాయి. బహుళం అంటే ఆటోమేటిక్గా నిత్యము, నిషేధము, వైకల్పికము అనే విధం. కాబట్టి గొప్పవాడు కదా, గొప్పవాడు ప్లస్ కదా, గొప్పవాడు కదా. ప్రథమ మీది పరుషాలకు, ప్రథమ మీది పరుషాలు అంటే ఏమిటి? ప్రథమ ప్రథమ విభక్తిని తెలియజేసేటువంటి పదాల మీద పరుషాలు కాని వస్తే ఆ పరుషాలకి గసడ దవలు అనేటువంటివి వస్తాయి. కాబట్టి ఇక్కడ చూడండి, కొలువు ప్లస్ చేసి ఇక్కడ ప్రథమ విభక్తి, అలాగే ఇక్కడ ఏమైంది? పరుషం వచ్చింది. పరుషం ప్లేస్లో కాబట్టి సా అనేటువంటి ఆదేశంగా వచ్చింది. అలాగే నిజము తెలిసి, ఇక్కడ ప్రథమ విభక్తి, అలాగే తే అనేది పరుషము, కాబట్టి పరుషం ప్లేస్లో ఏమొచ్చింది? దా అనేటువంటిది వచ్చింది. అలాగే గసడదవ దేశాన్ని ఇంకో సూత్రం, ద్వంద్వమునందు పదంబుపై పరుషములకు గసడదవలు అనేటువంటివి వస్తాయి. ద్వంద్వ ద్వంద్వ సమాస పదాలకు సంబంధించినటువంటి వాడికి కూడా ఇక్కడ గసడదవలు అనేటువంటివి వస్తాయి. అందుకే చూడండి, ఇక్కడ కూరగాయలు, కూరయను కాయలు అని అంటాం. కాబట్టి ఇక్కడ ఇక్కడ కా ప్లేస్లో కచ్చట తపల ప్లేస్లో ఏమొచ్చింది? గా అనేది వచ్చింది. అలాగే కాళ్ళు ప్లస్ చేయి, కాళ్ళు చేతులు, ఇవన్నీ కూడా గసడదవలుగా మనం చూడొచ్చు. అలాగే సరళాదేశ సంధి, ధృత ప్రకృతికం మీద పరుషాలకు సరళములకు. ధృత ప్రకృతికం అంటే ఏంటి? నకారం అంతంగా వచ్చేటువంటి పదాలు అని. నకారం అంటే అంతంగా వచ్చేటువంటి పదాలనే ధృత ప్రకృతికాలు అంటారు. కాబట్టి ఇక్కడ చూడండి, తడవులన్ ప్లస్ పట్టి, తడవులన్ బట్టి. కాబట్టి ధృత పరుషాల ప్లేస్లో సరళాలు, సరళాలు అంటే ఏంటి? గజడ దెబ్బలు కదా. పరుషాలంటే కచడ దెబ్బలు, సరళాలంటే గజడ దెబ్బలు. కాబట్టి పరుషాల ప్లేసులు అంతా కూడా ఇక్కడ గజడ దెబ్బలు అనేటువంటి ఇక్కడ మనం రావడం చూడొచ్చు. అలాగే ఇంకోటి చూడండి, ఆదేశ సరళాలకు ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషలు విభాగ విభాషగా వస్తాయి. ఆదేశ ఆదేశం అంటే ఏమిటి? ఒక అక్షరాన్ని తొలగించి ఆ అక్షరం ప్లేస్లో వేరే అక్షరం వచ్చి చేరడం. కాబట్టి ఆదేశ సరళానికి ముందున్నటువంటి ధృతం ఏదైతే ఉందో, కాబట్టి ఇక్కడ ఈ ప్లేసులన్నీ కూడా ఏమవుతాయి? సరళాలు అవుతాయి. సరళాలకు ముందున్నటువంటి ధృతం ప్లేస్లో సంశ్లేష, సంశ్లేష అంటే ఏమిటి? మీది హల్లుతో కలవడం. సంశ్లేష అంటే ఏమిటి? మీది హల్లుతో కలవడం. కాబట్టి తడవులను బట్టి, తడవులను బట్టి, తడవులను బట్టి. కాబట్టి ఇక్కడ చూడండి, వసింపన్ ప్లస్ తగదు, వసింపన్ తగదు, వసింపన్ తగదు, మీది హల్లుతో అక్షరాలు అనేటువంటి సంశ్లేష అనేటువంటిది కలుస్తుంది అన్నమాట. అలాగే చూడండి, ఇక్కడ కర్మధారయంబునందు పేర్వాది శబ్దాలకు అచ్చుపరమైతే తుగాగమ సంధి. ఇది తుగాగమ సంధి గురించి అన్నమాట. కర్మధారయంబులందు ఉత్తునకు అచ్చుపరమైతే తుగాగమం వస్తుంది. కర్మధారయం అంటే ఏమిటి? విశేషణము విశేష్యము తోడ పుట్టేటువంటి సమాసాలు. కాబట్టి ఇక్కడ పేరు ప్లస్ ఉరము, పేరు ప్లస్ ఉరము. కాబట్టి ఇక్కడ విశేష విశేషణాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇక్కడ ఏమొస్తుంది? తుగాగం అనేటువంటిది వస్తుంది. ఇలా చూడండి, చిగురు ప్లస్ ఆకు చిగురు టాకు. చిగురు అనేటువంటిది విశేషణం, ఆకు అనేటువంటిది నామవాచకం. కాబట్టి కర్మధారయమునందు అచ్చుగాని పరమైతే అచ్చుకి తుగాగం అనేటువంటిది, టూ అనేటువంటిది ఆగమంగా వస్తుంది. ఉన్న అక్షరాలు అలానే ఉండి ఆగమంగా ఏమొస్తుంది? తా అనేటువంటిది ఆగమంగా వస్తుంది. అలాగే చూడండి, రుగాగమ సంధి. కర్మధారయమునందు పేదాది శబ్దములకు ఆలు శబ్దం పరమైతే రుగాగం అనేటువంటిది వస్తుంది. కాబట్టి రా అనేది ఆగమంగా వస్తుంది. ఇప్పుడు పేద ప్లస్ ఆలు పేదరాలు, బాలెంత ప్లస్ ఆలు బాలెంతరాలు, మనుమ ప్లస్ ఆలు మనుమరాలు, బేద ప్లస్ ఆలు బేదరాలు. కాబట్టి కర్మధారయ శబ్దానికి సంబంధించినటువంటివి పేదాది శబ్దాలు, పేద బాల ఇవన్నీ కూడా పేర్వాది శబ్దాలు అన్నమాట. బాలింత, పేదరాలు ఇవన్నీ కూడా. కాబట్టి వీటికి ఆలు ఆలు శబ్దం కాని పరమైతే వాటికి రా అనేటువంటిది ఆగమంగా వస్తే అది రుగాగమ సంధి అవుతుంది. అలాగే చూడండి, పుంపాదేశ సంధి. పుంపాదేశ సంధి అంటే కర్మధారయమునందు మువర్ణానికి పుంపులగు, మువర్ణం అనేటువంటిది లోపించి ఆ మువర్ణం ప్లేస్లో పూ అనేటువంటి వాటి వస్తాయి చూడండి. సింగము ప్లస్ కొదుమ సింగపు కొదుమ. కాబట్టి ము అనేటువంటిది లోపించింది, దాని ప్లేస్లో ఏమొచ్చింది? పూ అనేది ఆదేశంగా వచ్చింది. ఇది చూడండి, కొంచెము నరుడు కొంచెపు నరుడు. ఇక్కడ మనం గుర్తుంచుకోవచ్చు, మనకి ఇచ్చినటువంటి పదంలో పూ కానీ గట్టిగా నొక్కుతున్నట్టుగానే వస్తే అది పుంపాదేశ సంధి అవుతుంది, గుర్తుంచుకోండి. అలాగే నుగాముగామ సంధి చూడండి, ఉదంత తద్ధర్మార్థ విశేషణానికి అచ్చుపరమైనప్పుడు నుగాగమం బగు. ఉదంత తద్ధర్మార్థం అంటే ఏంటి? ఊ వచ్చి తన ధర్మాన్ని తన పని చేసి ఎవరైతే చేస్తారో ఆ పని చేసే ఒక ధర్మాన్ని తెలియజేసేదే ఉదంత తద్ధర్మం. ఇక్కడ కాబట్టి చూడండి, చేయు ప్లస్ అతడు, ఇక్కడ చేయు అనేటువంటిది ఉదంత తద్ధర్మార్థ విశేషణం. కాబట్టి ఇక్కడ ఊ అనేటువంటిది వచ్చింది కాబట్టి దీనికి ఏం పరమైంది? అచ్చుపరమైంది. కాబట్టి అచ్చుపరమైనప్పుడు ఏం రావాలంటే ఇక్కడ నకారం రావాలి. కాబట్టి చేయునతడు, ఇక్కడ చూడొచ్చు మీరు, వచ్చు ప్లస్ అప్పుడు వచ్చునప్పుడు, కాబట్టి ఇది నుగాగమ సంధి. కాబట్టి ఈ వీడియోలో మీకు సంధుల గురించినటువంటి సమాచారం పూర్తిగా తెలిసిందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ సంధుల గురించి కూడా మనకి కంపల్సరీగా ప్రశ్నలు అనేటువంటి రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మీరు కూడా మీ ప్రాక్టీస్ అనేటువంటిది చేయాల్సి వస్తుంది. కేవలం నా వీడియోలు మీకు ఒక అవగాహన కోసమే. నా వీడియోలు కానీ మీకు నచ్చుతుంటే, అలాగే నా కంటెంట్ కానీ మీరు ఇష్టపడితే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా నేను చెప్పేటువంటి సబ్జెక్టులో ఏమైనా లోపాలు ఉంటే మీ కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటిని నేను సవరించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోలో మరొక కొత్త అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. మీ సుకేష్ పాల్.